ప్రవచనాలు, ప్రవచనకర్తలు చాలామంది చాలా మాట్లాడుతుండగా విన్నాను నేను.
రైట్.
కామి కానివాడు మోక్షగామి ఎలా అవుతాడు అని చెప్పని.
ఇప్పుడు మీరు అన్న దాంట్లో రెండు పార్ట్స్ ఉన్నాయి అందులో, కామి, మోక్షగామి.
స్వామి,
రైట్. కోరిక కలిగిన వాడు కామి కనుక మాకు కూడా కామం ఉంది. అది దేంట్లో కావాలి, దేంట్లోంచి విడుదల కోరుకుంటాం మేము? సో కర్మబంధం తొలగాలి అని అనుకునేటటువంటిదే నిజమైనటువంటి మోక్షము. కామి కానివాడు మోక్షగామి కాలేడు.
అరవై ఏళ్ల జీవితంలో మీరు నేర్చుకున్నది ఏమిటి అంటే మీరేం చెప్తారు స్వామి?
This is what we learned.
ఈ సన్యాసాశ్రమం తీసుకోవడానికి ముందు ఏమవుదానం అనుకున్నారు?
ఏదో చేయాలి దేశం కోసం, ఏదో అవ్వాలి దేశం కోసం అని.
ఓకే.
కానీ సంహౌ
కానీ ఇక్కడ మీ గురువుగారి విగ్రహాన్ని అంత పెద్ద స్థాయిలో ఏర్పరచాలన్న ఆలోచన మీదేనండి, లేకపోతే ఎలా కలిగింది అసలు?
ఈ పునాది తర్వాత తరాలకు కూడా అందాలి. దీని మీద ఎవరు ఎక్కడ కావాలంటే అక్కడ వాళ్ళ సౌధ నిర్మాణం చేసుకోగలిగినటువంటి స్థితి ఏర్పడాలి. సో ఇది మా కోరిక. మెక్సికన్ ఫోరోస్ అని కొందరున్నారు.
ఓకే,
అట్లాగ రామానుజుల వారిని చేస్తే ఎట్లా ఉంటుంది అని మేము కొంతకాలం కొండల కోసం వెతికాం.
అవునండి.
సో స్టోన్తో చేసిన ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది అప్పుడు మాకు కొంచెం దాని మీద మళ్ళీ సెకండ్ థాట్కి అవకాశం ఇచ్చిందనమాట.
సామాన్యంగా ఆలోచించలేదండి.
సో ఇలాంటి మూర్తి అయితే బాగుంటుంది అని డిసైడ్ చేసి, అది కూడా ఎలా ఉండాలి, ఇది ఒక ప్రేరణ కాగలిగితే ఎక్కడి నుంచో ఎవరిలోనో ఒక స్పార్క్ వెలగచ్చు కదా.
ఇక్కడికి మొట్టమొదటిసారి మిమ్మల్ని ఇంటర్వ్యూ కోసం అడగడానికి వచ్చిన రోజున విపరీతమైన మానసిక వేదన అనండి, బాధ అనండి, అక్కడికి వచ్చాను. మిమ్మల్ని ఆ రోజు చూసిన మీ రూపం లేదా ఈ గుళ్ళో చూసిన భగవంతుడి ఈ స్థలం ఒక్కసారి తలుచుకుంటే మాత్రం ప్రశాంతత అనేది మాత్రం వస్తుందండి. అది ఎందుకో
<laughs> That's right. రాముడు ఉన్నాడు కదా అక్కడ.
ఏమిటో, ఇక్కడ ఏముంది అనేది, ప్లస్ ఆ విగ్రహాల్లో మిగతా చోట్లకి ఇక్కడికి ఉన్నది డిఫరెన్స్ ఏంటి అనేది నాకు తెలియలేదు స్వామి.
దేవుడు ఎక్కడైనా ఒక రకంగానే ఉంటాడు, దేవుడిలో తేడా ఏముండదు. బట్ ఆ దేవుణ్ణి మనం ఎంత But it is the bhavana behind that makes the whole thing you know change.
ఇలాంటి ఒక పుణ్యక్షేత్రంలో మీ దగ్గర జరిగే యాక్టివిటీస్ అంటే మీరు ఏం చెప్తారు స్వామి?
ఒకటి, ఇక్కడ గోసేవ జరుగుతుంది. దాంతోపాటు కొన్ని గో ప్రోడక్ట్స్ కూడా తయారు చేస్తారు మన వాళ్ళు.
ఓహో, ఓకే.
షాంపూ తయారు చేస్తారు, గో రసాన్ని తయారు చేస్తారు, ఆ ముక్కులో, చెవులో, కంట్లో వేసుకున్న డ్రాప్స్ తయారు చేస్తారు, పండ్ల పొడి తయారు చేస్తారు.
మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయా స్వామి?
మార్
మీరు చదువుకునేటప్పుడు మీ కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతగా స్ట్రాంగ్ లేకపోవడం వల్లే ఇటు సన్యాసాశ్రమం తీసుకోవడానికి వచ్చిందా అనే ఒక అపోహ కొంతమందిలో ఉంది.
ఆర్థికమైన దానివల్ల ఇటు రావడం అనేది జరగలేదు. ఎందుకంటే మాకు అప్పట్లో కొంత ఓరియంటేషన్ ఆ రకంగా ఏర్పడింది అన్నమాట.
మీరు మీ మాటగా ఒక్కసారి బొట్టు అసలు ఎందుకు పెట్టుకోవాలి?
పెట్టుకోండి అని చెప్పాలి.
నో నో పెట్టుకోమని చెప్ప ఎందుకు పెట్టుకోవాలి అనేది చెప్పండి చాలు.
నీ మనస్సులో ఏ భావాలు ఉన్నాయో అది నీ మొహం చెబుతుంది. ఒకవేళ మొహం చెప్పలేకపోతే నువ్వు చెప్పగలిగేటట్లుగా ఉండాలి. అందుకోసం మన వాళ్ళు బొట్టు పెట్టారు. ఎందుకంటే ఇక్కడ చూడగానే ఇప్పుడు మేము బొట్టు పెట్టుకున్నాం అనుకోండి, మేము పెట్టుకున్న బొట్టు ఏం చెప్తుంది?
ఇవి చూసిన వెంటనే వెంకటేశ్వర స్వామి నామాల్లా కనపడుతుంది. నేను కామన్ మామూలు మనిషిగా చెప్పాను.
మనకి ప్రశాంతత కావాలి, అది పునాది కావాలి.
ఓకే.
ఇది మనకి బొట్టులో చూపిస్తాం అన్నమాట.
అరవై ఏళ్ల మీ జీవితం ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మీకేమనిపిస్తూ ఉంటుంది?
బండ్లు ఓడలు కావచ్చు, ఓడలు బండ్లు కావచ్చు అనిపిస్తుంది.
ఏమిటి మీరే ఆ మాట అనేది? ఈ కలియుగంలో ప్రపంచం ఈ మాత్రమైనా నడుస్తుందంటే కారణం ఏమై ఉంటుందంటారు? లేదు కలియుగం ఇలా చెడిపోయింది అనడానికి కారణం ఏమై ఉంటుందంటారు?
ఇలా చెడిపోయింది అనడానికి కారణం మనం చేసేటటువంటి సో అవి కారణం, ఇలా చెడిపోవడానికి కారణం. కలియుగం ఇంతొచ్చినా ఇంకా బాగుండడానికి కారణం అనంటే వాళ్ళు వేసినటువంటి పునాదులు చాలా బలంగా వేశారు.
చాలామంది స్వామీజీలు ఉన్నారు మన భారతదేశంలో. కొంతమంది ప్రజల దగ్గరికి పెడతారు, హగ్ చేసుకుంటారు, లిటరల్గా పొలిటికల్ వాళ్ళు వచ్చి ఇష్టమైన వాళ్ళు వచ్చినట్టు ముద్దులు పెడతారు. మీరు మాత్రం ఎవరిని ముట్టుకోరు. ఎందుకని?
ప్రతి వ్యక్తికి ఒక పద్ధతి, ఒక నియమము ఉండాలి. అది తన యొక్క పరంపరకి తగ్గట్టుగా ఉండాలి. ఆ పరంపర ఎలా ఉండాలి అనేది ఇది వేదం చేసినటువంటి అనుశాసనం.
ముఖ్యంగా మన దేశానికి స్వామీజీల ఆవశ్యకత ఎంతవరకు ఉందని మీరు భావిస్తున్నారు?
రాముడు, దశరథుడు లాంటి వాళ్ళు పరిపాలన చేసేటప్పుడు వశిష్ఠాదులు ఉండేవారు. అందుకోసమని ఎప్పుడైనా నిర్ణయం చేయాల్సి వస్తే వాళ్ళు వీళ్ళ యొక్క సలహా సంప్రదింపులు జరిపి నిర్ణయాలు చేసేవారు.
ఒక స్వామీజీ ఫెమిలియర్ అయిన తర్వాత రాజకీయ నాయకులు ఆ స్వామీజీకి దగ్గర అయిపోతున్నారు, టాప్ మోస్ట్ బిజినెస్ మెన్లు స్వామీజీకి దగ్గర అయిపోతున్నారు. ఇలా అవ్వడానికి ప్రధాన కారణం ఏమిటి అనేది?
స్వామీజీలకి రాజకీయ నాయకుల్లోనూ బిజినెస్ పీపుల్ దగ్గరవుతారని ఏమేం లేదు. Business people and political people think. స్నానం పునరపి
పునరపి జననం పునరపి మరణం అని అంటారు కదా జనరల్గా, దాన్ని మీరు నమ్ముతారా యాక్చువల్గా?
పుట్టుట గిట్టుట ఇవి రెండూ ఎప్పుడూ ఉంటాయి. ఎవరికి అనేది మనకి శాస్త్రం చెబుతోంది కనుక మనం దాన్ని విశ్వసిస్తున్నాం.
బుద్ధి కర్మానుసారేనా అంటారా, కర్మ బుద్ధానుసారేనా అంటారా మీ ఉద్దేశ ప్రకారం?
బుద్ధి కర్మానుసారిణి అనేదే నానుడి. అంటే వెనకాతల మనకి వెనక ఏ రకమైనటువంటి కర్మ ప్రేరణ ఉందో దీని ప్రెషర్ ఎట్లా ఉంటే బుద్ధి దాన్ని బట్టి సాగుతూ ఉంటుంది.
పుట్టుక ఒకటే చావు ఒకటే అనుకున్నప్పుడు అందులో కూడా ఇన్ని రకాల పుట్టుకలు ఇన్ని రకాల చావులు ఎందుకని అనుకుంటున్నారు మీ ఉద్దేశ ప్రకారం?
ఇప్పుడు దీనికి రెండు రకాలుగా ఆన్సర్.
స్వామి
ఒకటి కర్మని నమ్మిన వాడికి ఒక ఆన్సర్, కర్మ నమ్మకపోయిన వాడికి కూడా ఇంకొక ఆన్సర్. కర్మని నమ్మిన వాడి గురించి మొట్టమొదటి చెప్తాను, ఎందుకంటే మనం కర్మ సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళం కనుక. ఇది కర్మ నమ్మిన వాడి సంగతి.
సో
కర్మని నమ్మలేదనుకోండి, అలాంటప్పుడు
తిరుపతిలో అర్చకులుగా పనిచేసిన ఒక అర్చకులు ఈ మధ్య చెప్పింది ఒక మాట వీడియోలో నేను చూసాను. ఏంటంటే తిరుపతి హుండీలో డబ్బులు వేయకండి, అక్కడంతా దుర్మార్గం జరుగుతుంది.
ఇప్పుడు దేవుడికి అర్పించడం is not a bad thing. అర్పించద్దు అనడం అతని తాత్పర్యం కాదు.
జై శ్రీమన్నారాయణ స్వామి. నమస్కారం అండి.
జై శ్రీమన్నారాయణమ్మ.
మిమ్మల్ని చూడడం, మీ దర్శనం చేసుకోవడం నిజంగా ఏ జన్మలో చేసిన పుణ్యంగా భావిస్తున్నాను స్వామి. చాలా సంతోషంగా ఉంది.
సంతోషం అమ్మ. జై శ్రీమన్నారాయణ.
మీ ఇంటర్వ్యూ అని ఇంట్లో చెప్పగానే తెలిసిన వాళ్ళందరూ ఆయన చూడాలంటేనే అదృష్టం ఉండాలి అన్నారు ఒకళ్ళు. ఆయన స్థలానికి వెళ్ళి మేము శంకు చక్రాలు తీసుకున్నాం, మాతో పాటు నాతో పాటు వచ్చేస్తానన్నారు. నేను అలా కాదు, ఆయన పర్మిషన్ లేనిదే నేను మీ అందరినీ తీసుకువెళ్ళలేను. సో డెఫినెట్గా నెక్స్ట్ టైము స్వామి పర్మిషన్ తీసుకుని
<laughs> Yeah yeah that's right.
తీసుకువెళ్తానున్నాను. నిజంగా ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుగా మీకు నిజంగా చిన్నగా చాలా రుణపడున్నాను స్వామి.
సంతోషం. That's okay అండి.
స్వామి,
చెప్పండి.
చాలా రోజులుగా మీ ఇంటర్వ్యూ తీసుకోవాలి అనుకున్నప్పుడల్లా నా మనసులో మెదిలే మొట్టమొదటి క్వశ్చన్ ఏంటి అని అంటే, ప్రవచనాలు ప్రవచనకర్తలు చాలామంది చాలా మాట్లాడుతుండగా విన్నాను నేను, కామి కానివాడు మోక్షగామి ఎలా అవుతాడు అని చెప్పని.
రైట్.
సో మరి మీరు సన్యాసాశ్రమాన్ని తీసుకున్నారు, మరి ఎవరు ఏది చేసినా అది మోక్షం కోసమే అంటారు కదా స్వామి.
రైట్.
సో
ఎవరు ఏది చేసినా మోక్షం అయితే, దొంగతనం చేస్తే అది కూడా మోక్షం కోసం అవ్వాలి. గ్యాంబ్లింగ్ చేసినా మోక్షం కోసం అవ్వాలి. ఎవరేది చేసినా కాదు, తగిన పని ఏది చేసినా దానిని లక్ష్యంగా పెట్టుకుని చేసినట్లయితే అది తప్పనిసరిగా వాడికి తరించే ఒక సాధనం అవుతుంది.
స్వామి
That becomes a means for him to get the attainment. ఇప్పుడు మీరు అన్న దాంట్లో రెండు పార్ట్స్ ఉన్నాయి అందులో,
స్వామి
కామి, మోక్షగామి. రైట్? పాపం ఎవరో ప్రాస కోసం పెట్టి ఉంటారు దాన్ని, బట్ that's okay. కామి అంటే కోరిక కలవాడు అని అర్థం, కోరుకునేవాడు అని అర్థం. మోక్షం అనే దానిని నిర్వచించడాన్ని బట్టి ఇప్పుడు ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు బేసికలీ మోక్షము అని అంటే చాలామంది చచ్చిపోయి పోవడము, ఇది ఒక భావన జనరల్గా మనుషుల్లో ఉండేది. దాని మీద రకరకాల ఆలోచన ధోరణులు ఉన్నాయనుకోండి. సరే, ఇప్పుడు అవన్నీ అలా పెట్టినా మోక్షము అనంటే విడుదల అని అర్థం. అయితే ఈ విడుదల అనేది దేని నుంచి? స్ట్రెస్ నుంచి విడుదల కావాలి, ఏదో కాస్త సుఖంలోకి వెళ్ళాలి. ఇది కొంతమంది సామాన్యుల యొక్క ఐడియా. కానీ సామాన్యంగా ఇప్పుడు ఈ మోక్షం అనేటువంటి మాటను దేనికోసం మనం వాడతాం? ఏది అల్టిమేటో, దేనికంటే ఇక పొందాల్సింది పైన మరి ఏం ఉండదు, సో దానికి మనం దీన్ని మోక్షం అని పెట్టుకున్నట్టయితే అలాంటిది లిమిట్లెస్ జాయ్ అరే kind of state of bliss అని ఒకవేళ మనం అనుకున్నట్టయితే, అలాంటి అంతం లేని అనంతమైనటువంటి ఆనందం ఇప్పుడు మనకి రావటల్లా. అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా ఆనందాలు వస్తున్నాయి మనకు కూడాను. వేసవికాలంలో ఐస్ క్రీమ్ తింటే ఆనందం, నదిలో దూకితే ఆనందం, శీతాకాలంలో వేణీళ్ళు పోసుకుంటే ఆనందం. ఒక తాత్కాలికంగా శారీరకంగా కలిగేటటువంటి సుఖాల కోసం మనం తాపత్రయపడుతున్నాం యూజువల్లీ. కానీ శరీరం అనేది మనం ఎంత చేసినా అదేం ఉండలేదు. ఇప్పుడు ఒకసారి అది పోతోంది, ఒకసారి రోగాల పాలవుతోంది, ఒకసారి ఏడిపిస్తోంది, అప్పుడప్పుడు అనుకూలంగా కూడా ఉంటుంది. కానీ but most of the times it's creating lot of pain. But either pain or joy, ఇది వచ్చేది ఎవరికి?
మనిషికి ఏంటంటే
మనిషికి కాదు, నాకు.
ఓహో! <chuckles>
మనిషి is a ఒక స్పేషీస్, ఇది ఒక ప్రాణి. బట్ ఇలాంటి ప్రాణులు కోకొల్లలు ఉన్నాయి కదా, జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, క్రిములు ఉన్నాయి, కీటకాలు ఉన్నాయి.
ఓకే.
సో ఇవన్నీ కూడా ప్రాణులే. అందులో కొంచెం అతి తెలివి కలిగిన ప్రాణి మనిషి, అన్నిటిని పాడు చేసే ప్రాణి కూడా మనిషి.
అవునండి.
మిగతా వాటి మానాన బతుకుతాయి, వీడన్నిటినీ పాడు చేస్తాడు. తెలివి ఉన్నటువంటి ప్రాణి, తెలివి వాడగలిగిన ప్రాణి కూడా. అంతవరకు మనం తీసుకుంటే ఈ శరీరాన్ని నాది అని వాడుకునేవాడు ఎవడో ఒకడున్నాడు లోపల. సో మనం వాణ్ణి ఆత్మ అంటామని మనకి స్క్రిప్చర్స్ చెప్తున్నాయి. సరే, ఎవడో నేను నేను అని అయితే అంటున్నాడు కదా, ఆ నేనుకు సుఖం కావాలి. ఇప్పుడు శరీరానికి సుఖం కాదు, నాకు సుఖం కావాలి. ఇప్పుడు వ్యాపారం చేసేటటువంటి వాడిని IT వాడు దాడి చేసాడు అనుకోండి, వాడిని ఏసీ రూమ్లోనే కూర్చోబెడతాడు, కానీ వీడి చెమటలు పడుతుంటాయి వీడికి. అంటే శరీరానికి సుఖం కాదు వాడు కోరుకునేది, నాకు సుఖం కావాలి.
ఎస్.
వాడికి టెన్షన్ కలిగింది కనుకనే శరీరం వాడికి కంఫర్టబుల్గా మంచి సోఫా వేసి ఏసీ వేసి కూర్చోబెట్టినా వాడు చెమటలు కారుతూ ఉంటాయి, వాడు తుడుచుకుంటూ ఉంటాడు వాడు. ఈ నేను అనేటటువంటిది ఇప్పుడు ఇక్కడికొచ్చి ఎన్నో రకాలైనటువంటి కండిషన్స్కి లోపల బతుకుతోంది. ఇక్కడ మనిషి అనండి, జంతువు అనండి, పక్షి అనండి, మరొకటి అనండి, ఎన్నో రకాలైనటువంటి హద్దులు ఉన్నాయి. ఇప్పుడు ఆ హద్దుల్లోనే ఇది చేసేటటువంటి కార్యక్రమాలన్నీ సాగుతున్నాయి. ఆ హద్దులు ఏర్పడటానికి కారణం ఒకటి చెప్పారు మన వాళ్ళు శాస్త్రాల్లో, దాని పేరు కర్మ అన్నారు దాన్ని. ఈ కర్మ అనేదే వీడికి ఒక బాండేజ్, ఒక బంధం వీడికి. ఈ కర్మ అనే బంధం ఉన్నంత వరకు ఈ శరీరం పోతే ఇంకో శరీరం వస్తుంది, అది పోతే మరొకటి వస్తుంది. గోడలోంచి మొక్కలు మొలిచినప్పుడు దాన్ని మనం పైన కట్ చేస్తే ఇంకొక ఇంకొక బ్రాంచ్ వస్తుంది, అది కట్ చేస్తే మరో బ్రాంచ్ వస్తుంది.
అవునండి.
ఆ వెనకాతలు ఉండేటువంటి ఆ రూట్ తీనంత వరకు కూడా. ఇప్పుడు ఈ శరీరాలనేవి రావడానికి కారణం ఈజ్ కర్మ. ఆ కర్మతోటి నాకు ఏర్పడ్డ ఒక బంధం. ఈ కర్మబంధం వలనే కొన్ని సుఖాలు వస్తున్నాయి, కొన్ని దుఃఖాలు వస్తున్నాయి, కొన్ని ప్యాసివ్గా ఉంటున్నాయి. మానవ శరీరం వస్తుంది, ఇంకో శరీరం వస్తుంది, మరో శరీరం, రకరకాల శరీరాలు వస్తున్నాయి. బట్ నేనేం కోరుకుంటా?
ఏదో కోరిక ఉండాలి కదా నాకు కూడా. కోరికకి కామము అని పేరు.
ఓకే.
కోరిక కలవాడు కామి, గుణం కలవాడు గుణి, బుద్ధి కలవాడు బుద్ధి, ధనం కలవాడు ధని, రైట్? కామం కలవాడు కామి. కామం అంటే కోరిక. దేంట్లో నీకు కోరిక? నాకు తాత్కాలికంగా శరీరాన్ని కంఫర్ట్ కలిగించడంలో కోరిక, మనస్సుకి కంఫర్ట్ కలిగించడంలో కోరిక. మనస్సు కంఫర్ట్గా ఉంటుంది, వాడికి శరీరంలో రోగాలున్నా వాడు దాన్ని బేర్ చేయగలుగుతాడు వాడు కదా. మనస్సుకి ఒక రకమైనటువంటి సౌకర్యం కలిగించాడు వాడు కనుక. సో కొందరు బుద్ధికి సౌకర్యం కలిగిస్తారు, రైట్? ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన కంఫర్ట్.
అవునండి.
బట్ అల్టిమేట్లీ మనం కోరుకోవాల్సినటువంటి కోరుకోవలసినటువంటి కంఫర్ట్ దేనికి? మనస్సుకు కంఫర్ట్ కలిగినా శరీరం పోతుంది, బుద్ధికి కంఫర్ట్ కలిగినా శరీరం పోతుంది, శరీరం పోయినా ఇంకో శరీరం వస్తుంది. Because you did not find the root cause which you call as karma. So నేనేం కోరుకుంటానంటే విడుదల కోరుకుంటా. ఎండలోంచి విడుదల ఏసీ రూమ్లోకి వస్తే, మంచులోంచి ఎండలోకి వస్తే విడుదల, నీళ్లలో మునిగిపోతుండేవాడికి ఎవడైనా పిలక పట్టుకుని బయట వేసేస్తే వాడికి విడుదల, జైల్లో ఉండేవాడికి అందులోంచి బయటికి తెస్తే వాడికి విడుదల. విడుదల కోరుకుంటాడు ప్రతివాడు కూడా ఉన్న స్థితిలోంచి. ఒక తమాషా కథ ఉంది ఒకటి, కథ ఏం కాదు బట్ ఫ్యాక్ట్.
చెప్పండి స్వామి.
ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారట. చిన్నప్పుడు విడిపోయారు పాపం వాళ్ళు, చదువుకుని చిన్నప్పుడు బాగా ఉండేవారు. సరే, ఒక ఫ్రెండ్ ఉండేటువంటి పట్టణంలోకి ఔద్యోగిక రీత్యా రెండో ఫ్రెండ్ వచ్చాడు. వాడికి ఆ ఊళ్ళో ఎవరు తెలియదు, కానీ ఉద్యోగంలో అక్కడ పోస్టింగ్ వచ్చింది. వాడు ఇక్కడ అక్కడ పాపం ఏ హోటల్లోనో ఏదో రెండు మెతుకులు తింటూ ఉండేవాడు, ఆఫీస్కి పోతూ ఉండేవాడు. అది IT office కనుక ఆఫీసులోనే వాడు పడుకోవడానికి కూడా వాడికి ఒక బెర్త్ ఇస్తారు. వాడు అక్కడే ఉంటూ ఉండేవాడు, వాడు అలాగే బతుకుతూ ఉండేవాడు. ఒక వారం పది రోజులు అయిపోయింది. సడన్గా ఒకసారి వీడు ఎక్కడో బయటికి వెళ్ళినప్పుడు వీడి ఫ్రెండ్ ఒకడు కనిపించాడు. ఒరే ఎక్కడి నుంచి వచ్చావురా అని అడిగాడు. ఇదే జాబ్లో ఉన్నాను రా. ఓరిని ఎక్కడ తింటున్నావు, ఎక్కడ ఉంటున్నావు అంటే ఎక్కడ ఆఫీసులో పడుకుంటున్నాను రా, హోటల్లో తింటా. ఒరే నేను ఇంత ఫ్రెండ్ని కనీసం నాకు చెప్పను కూడా చెప్పలేదరా, రా మా ఇంటికి అన్నాడు. పాపం అంత ప్రేమతో పిలిచాడు కదా అని వీడి ఇంటికి వెళ్ళాడు. వీడు ఆ పూట భోజనం చేస్తుంటే పాపం వాళ్ళ ఆవిడ సర్వ్ చేస్తుంది. అతనికి మ్యారేజ్ అయింది, పాపం వీడికి ఇంకా మ్యారేజ్ కాల. ఆ మ్యా ఆ సర్వ్ చేసే ఆవిడ ఇలాగ సీరియస్గా మొహం పెట్టి ఆవిడ సర్వ్ చేస్తుంది.
ఒకరోజు చూశాడు, రెండు రోజులు చూశాడు. ఇంట్లో ఆవిడకి ఇష్టం లేదులా ఉంది, నేను ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇంట్లో కూర్చుని తింటుంటే అలాంటప్పుడు అనవసరంగా నేను ఇక్కడ ఉంటే మళ్ళీ వాళ్ళిద్దరికీ మధ్యలో ఎక్కడ వ్యవహారం చెడుతుందో అని పాపం వీడు మెల్లిగా రావడం మానేసి తప్పించేసుకున్నాడు. ఓ పదిహేను రోజులు గడిచిపోయింది. పాపం వీడికి ఎందుకు వాడు రావటం లేదో తెలియలే. సడన్గా మళ్ళీ ఇంకో రోజున వాడిని పట్టుకున్నాడు. ఒరే ఏమిట్రా రావట్లేదు మా ఇంటికి, ఏమైపోయావురా, నీకోసం నేను తిండి కూడా తినాలో మానాలో తెలియకుండా ఉంటున్నాను రా అని అడిగాడు. అంటే పాపం మొట్టమొదటి పాపం చెప్పడానికి మొహమాట పడ్డాడు. సరే ఇంకా వాడు గట్టిగా నిర్బంధించేటప్పటికి చెప్పాడు, ఒరే వద్దురా, నేను నీ ప్రేమ నాకు తెలుసును, కానీ మీ ఆవిడ చాలా సీరియస్గా ఉంటుందిరా, నేను అనవసరంగా మీ ఇద్దరికి మధ్యలో కొంచెం ఇబ్బంది కలిగించే స్థితిలో ఉంటానేమో అంచేత నేను బెటర్ అని మా మానేశాను రా, ఏమనుకోకు ప్లీజ్ ప్లీజ్. పక్కుమని నవ్వెట్టండి ఆ ఫ్రెండ్. అరే నవ్వుతావేమిట్రా, నేను సీరియస్ రా, అందుకోసమే నేను రాలేదురా. ఓరు పిచ్చోడివిరా నువ్వు, మా ఆవిడ రిసెప్షనిస్ట్ రా, రిసెప్షనిస్ట్ ఎలా ఉండాలి, ఎప్పుడూను నవ్వుతూ ఉండాలి కదా.
ఓకే.
వాడు ఎవడైనా వచ్చి అడిగినప్పుడల్లా చెప్పాలి, పదిసార్లు అడిగినా పదిసార్లు చెప్పాలి, చెప్పేటప్పుడు నవ్వుతూనే చెప్పాలి, సీరియస్గా మొహం పెట్టకూడదు. మరి పొద్దు నుంచి సాయంకాలం దాకా రిసెప్షన్ కౌంటర్లో కూర్చుని ఇలాగ నవ్వి నవ్వి నవ్వినట్టుగా మొహం పెట్టి, నవ్వు కాదు నవ్వినట్టుగా మొహం పెట్టి సాయంకాలం దాకా ఉండి ఇంటికి వచ్చాక ఏ చేంజ్ కావాలి కదా. అంచేత what is the change?
Okay.
ఇప్పుడు పేపర్ చదువుకునే వాడికి చేంజ్ అంటే పేపర్ మూత పెట్టి టీవీ చూడడం, టీవీ చూసేవాడికి చేంజ్ అంటే టీవీ క్లోజ్ చేసి పక్కవాడితో మాట్లాడడం. ఇప్పుడు that is what they call rest, right?
చూసాం. Exactly.
Rest అంటే change from one activity to the other. మా ఆవిడికి ఎప్పుడు అలా రిసెప్షన్లో ఈ అని అలా నవ్వు మొహం పెట్టి కూర్చోవడం చేత a change she needs.
Okay.
అందుకోసం ఆవిడకి ఇంటికి వచ్చాక మరి అది సీరియస్గా మొహం పెడుతుంది, అది చేంజ్ అది.
ఓకే.
అంతేకాని పాప ఆవిడ మనసు వెన్నరా, పాప నువ్వు అనవసరంగా అపార్థం చేసుకున్నావురా అని పాపం వాడు చెప్పేటాడు. It is a change, right? అంటే మనం ఎప్పుడు కూడా ఒక చేంజ్ కోరుకుంటాం. ఆ చేంజ్ దేంట్లోంచి కోరుకుంటాం మనం? ఈ కనిపించేటటువంటి రకరకాల రకరకాల శరీరాల్లో తిరగడం గిరగడం ఇవన్నీ పోవాలి. I want a change for good, that is my desire, my goal. నాకు విడుదల కావాలి. విడుదల ఇస్ మోక్షం.
సో మీ కోరికది.
సో కోరిక అది. కోరిక కలిగిన వాడు కామి కనుక మాకు కూడా కామం ఉంది. అది దేంట్లో కావాలి, దేంట్లోంచి విడుదల కోరుకుంటాం మేము? ఇప్పటిదాకా కర్మ బంధించి ఉంచింది కనుక కర్మబంధంలోంచి విడుదల కోరుకుంటాను. మనకి స్క్రిప్చర్స్లో వేదాల్లోనూ కర్మబంధం తొలగడమే మోక్షం అంటే. కర్మబంధం తొలగిన తర్వాత వాడికి ఇంతకంటే గొప్పదైనటువంటి భగవంతుడి యొక్క సాన్నిధ్యం లభించి ఆ భగవంతుడి దగ్గర వీడికి ఏదైనా ఒక మంచి యాక్టివిటీ లభించడం అనేది కూడా దాంట్లో పార్ట్ అన్నమాట. సో వాడికి నిజంగా కోరిక అనేది మనిషికి మొట్టమొదటి ఏర్పడితే ఆ కోరికని బలవంతంగా పొందాలి ఏదో రకంగా అనేటువంటి ఒక పట్టుదల ఏర్పడితే దానికి మార్గాలు రకరకాలుగా అన్వేషిస్తాడు. దానికి ఇప్పుడు తులసీదాసుకి తన భార్య దగ్గరికి వెళ్ళాలి అని అనిపించింది. అతను ఈ భక్తుడిగా మారటానికి పూర్వం ఆవిడెక్కడో పక్క ఊళ్ళో ఎక్కడో ఉంటుంది, ఇతన్ని ఎక్కడో ఇంకో ఊళ్ళో పెట్టారు. ఆవిడేమో వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. ఎలాగైనా ఆవిడ్ని చేరాలని కోరిక కలిగింది ఇతనికి. ఏం చేస్తాడు? బయలుదేరాడు. రాత్రి భోరున వాన, నేలంతా బురద, అయినా అతనికి అవేం దృష్టిలోకి రాలా. ఇవన్నీ వదులుకుంటూ వెళ్ళాడు. ఇంటికి వెడితే తలుపులు వేసేసున్నాయి. కానీ ఎలాగైనా చేరాలి, ఏం చేయాలి, ఇంటి చుట్టూ తిరిగాడు. ఎక్కడో ఆవిడ ఉండేటటువంటి ఆ ప్రాంతానికి ఏదో ఒక తాడు వేళ్లాడుతూ కనిపించింది. పాక్కుంటూ పైకి వెళ్ళాడు. వెళ్ళాడు, తలుపు తట్టాడు. ఆవిడ తలుపు తీసింది. చూస్తే దీపంలో అతని ఒంటి నిండా రక్తం.
అయ్యో
అతను పట్టుకుని పాకింది తాడు కాదు, అది పాము.
అయ్యో
ఆవిడ ఆశ్చర్యపడింది, అరేరే ఇదేమిటయ్యా స్థితి ఇది, ఇంత కోరిక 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 తీవ్రతరమైతే దానికోసం ఏదో ఒక మార్గాన్ని అన్వేషించి దాన్ని నెరవేర్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తాడు. రైట్? సో కోరిక అనేది నీకు శారీరకమా, మానసికమా, బౌద్ధికమా, లేదా ఆత్మపరమా? ఇది మనకి తెలుసుకోగలిగితే అందులో వాడుకు తీవ్రతర కృషిని వాడు సాగించి దాన్ని పొందే ప్రయత్నం చేస్తాడు. సో మోక్షం అనేటటువంటి దాన్ని మనం ఎక్కడికి లిమిట్ చేస్తాం అనేది ముందర మనం అర్థం చేసుకోవాలి.
అవును.
శరీరానికా, లేకపోతే మనస్సుకా, లేకపోతే జీవుడికి ఉండేటటువంటి అల్టిమేట్ కర్మబంధం అనేది పూర్తిగా ఒకసారి తొలగితే ఇంకా మళ్ళీ దాంట్లోకి రావక్కర్లా. సో కర్మబంధం తొలగాలి అని అనుకునేటటువంటిదే నిజమైనటువంటి మోక్షము.
చాలా వరకు డైల్యూట్ అయిపోయినప్పటికీ కూడా, చాలా వరకు అన్ఫార్చునేట్లీ అదర్ వాటర్స్ మన దాంట్లో కలుస్తున్నప్పటికీ కూడా still there is a chance where we can improve the systems.
చాలా సంతోషం స్వామి, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెడితే క్షమించాలి, ఏమి అనుకోవద్దు దయించి.
చాలా సంతోషం.
చాలా సంతోషం, మీరు ఇంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు నిజంగా మీకు నేను చాలా రుణపడి ఉన్నాను. చాలా ధన్యురాలయ్యా నిజంగా.
మంచిదమ్మా, చాలా సంతోషం.
Press the bell icon for more updates.
Subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel. And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream. Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.